మీ అందరికీ పల్లెటూరు అమ్మాయి సుస్మిత సూపర్ బ్యాగ్ ఛానల్ అండి. అందరు సపోర్ట్ చేయండి. వాళ్ళ వీడియో ఏంటంటే రాగి జావ చేసుకోవటానికి మనం ఎలా చేసుకోవాలో ఏంటని చూపిస్తున్నాను. ఫస్ట్ రాగులు అయితే కొన్ని తీసుకొని ఇదిగో ఇలా నీళ్ళు పెట్టుకొని నీళ్ళల్లోనైతే రాగులు నాననిచ్చుకోవాలండి. ఒక రెండు మూడు గంటలు రాగులు నాననిచ్చుకోవాలి. నానిన తర్వాత చూపిస్తాను. రాగులు అయితే మనకి మూడు గంటలు నానియండి. ఈ శుభ్రంగా కడుక్కోవాలని రెండు మూడు సార్లు కడిగి ఒక మొద్దు గుడ్లోనైతే కట్టి పెట్టుకోవాలి మొలకలు వచ్చేదాకా. అవి కూడా చూపిస్తాను ఎలా కట్టి పెడతాను. ఇదిగండి, నేను రాగులు అయితే రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాను. కడుక్కొని ఒక క్లాత్లోకి అయితే తీసుకున్నాను, మొద్దు క్లాత్లోకి తీసుకొని ఇది నైట్ అంతా కట్టి బిర్రుగా కట్టి కొంచెం బరువు ఉండేటట్టు పెట్టాలండి దీనిపైన. అప్పుడు మనకి మొలకలు రావడానికి ఈజీగా బాగా వస్తాయండి. ఇదిగోండి, రాగులు అయితే ఇలా వచ్చినాయి. మనం కట్టి పెట్టుకున్నాం కదా నైటు, ఉదయానికైతే ఇలా వచ్చినాయి మొలకలు. వీటిని మనము నీడన ఆరబెట్టుకోవాలండి, ఎండలో పెట్టొద్దు, నీడన ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత ఏం చేయాలో మళ్ళీ చూపిస్తాను. నేను ఇలా ఆరబెట్టుకున్నాను, నీడన బాగా ఆరాలి. ఇదిగోండి, రాగులు అయితే ఇదిగో ఇలా ఎండిపోయినాయి. నీడన ఎండబెట్టుకున్నాను నేను, ఇలా ఉన్నాయి. ఇవి అయితే మనం వేపుకోవాలి. వేపుకునే విధానం కూడా చూపిస్తాను అండి. వేపుకునేటప్పుడు కొంచెం మినపప్పు, కొన్ని పెసలు అయితే తీసుకోవాలి. ఈ సపరేట్గా వేపుకోవాలి, ఈ సపరేట్గా వేపుకోవాలండి. దోరగా వేపుకోవాలి. వేపుకునే విధానం చూపిస్తున్నాను. బాండి అయితే హీట్ అయిందండి, సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. నేనైతే ఈ రెండు కలిపేసానండి. సన్నని మంట మీద ఇలా దోరగా వేపుకోవాలి. రాగులు కూడా వేపుకుంటున్నానండి. సన్నని మంట మీద ఇలా వేపుకోవాలి. కొంచెం కొంచెం వేపి పక్కన పెట్టుకోవాలండి. అండి అన్నీ వేపి ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇదైతే మనం మిర్చి కాడించుకొని పొడి చేసుకోవాలి. మిర్చి పట్టుకున్న రాగి పిండి అయితే ఇదిగండి, మనము ఇద్దరం తాగాలంటే నాలుగు చెంచాలు వేసుకోవాలి, ఒక్కళ్ళు తాగాలంటే రెండు చెంచాలు వేసుకోవాలి. ఇది ఫస్ట్ ఒక గిన్నెలో నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఈ నీళ్ళల్లో నేను రెండు చెంచాలు అయితే వేసుకుంటున్నాను పిండి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఈ కలుపుకున్న పిండిని నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇవి అయితే బాగా మరగాలి. మరిగేటప్పుడు ఆ కలుపుకున్న పిండి దీంట్లో వేసుకోవాలి. నీళ్ళు అయితే మరిగినాయండి. ఇది కలుపుకున్న పిండి అయితే ఇప్పుడు నేను దీంట్లో వేసుకుంటున్నాను. రెండు చెంచాల పిండి వేసుకొని ఇలా కలబెట్టుకొని రెండు పొంగులు వచ్చిందాకా ఉంచుకోవాలండి. రెండు మూడు పొంగులు వచ్చిందాకా ఉంచుకొని తర్వాత తాగటమే మనము. చాలా మంచిదండి రాగి పిండి, రాగి జావ తాగితే అండి. జావ అయితే ఇదిగో ఇలా రెడీ అయిపోయింది. నేనైతే ఇప్పుడు తాగటానికి తీసుకుంటున్నాను గ్లాస్లో. ఉప్పు కావాలన్న వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, ఉత్త తాగే వాళ్ళు ఉత్తదైనా తాగొచ్చు, లేదంటే కొంచెం తాటి బెల్లం వేసుకోవచ్చండి. జావ అయితే రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే అందరూ లైక్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకేనా, అందరికీ బాయ్ అండి.